అలాగ తీసుకుందాం అనుకుంటే కొన్న తర్వాత అది లిటిగేషన్, నేను ఏం చేయాలా?
అదే కదా! హ్మ్.
కాబట్టి మళ్ళీ డబ్బు పోగొట్టుకుని శని బట్టి ఏడదస్తాం మనం అది.
అవును.
అందుకని సైలెంట్. ఈ ఇలా సైలెంట్ కాక కొని ఇరుక్కుపోయే వాళ్ళే ఈ లిటిగేషన్స్.
హ్మ్.
ఇందులో పొరపాటు అందులో రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉన్నాడే నాశనం అందులో, లేదా ఇందులో ఒక పర్సన్ వెళ్ళి రాజకీయ నాయకుడి దగ్గరికి పోతాడు, ఇక దాని చుట్టూ నడుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇప్పుడు ఇంకో దరిద్రం ఏంటంటే దాని చుట్టూ కేసులు పెట్టడాలు.
హ్మ్. మెయిన్ అది. హ్మ్.
ఇప్పుడు ఎవరో వచ్చేసేసి నా ఇల్లు అమ్ముతున్నాను అంటున్నాడు, రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత దాంట్లో తేడా వస్తుంది. ఇప్పుడు హైడ్రా ఏంటి పెంట, ఎందుకు హైదరాబాద్లో అమ్మకాలు పడిపోయినాయి?
అదే కదా! అవును.
హైదరాబాద్లో విపరీతంగా మధ్యతరగతి ఎందుకు భయపడుతున్నారు అక్కడ కొనాలంటే?
హ్మ్.
అదే కారణం. దా ఏమవుతున్నదంటే లిటిగేషన్ ఏంటో తెలియదు మనకి.
హ్మ్.
ఇప్పుడు ఈ సిఆర్డిఏనా లేదా అక్కడ హెచ్ఎండిఏనా, లేదు కార్పొరేషనా, అక్కడ కార్పొరేషనా, హైదరాబాద్లోనే, ఇక్కడ విజయవాడ కార్పొరేషనా, గుంటూరా, తెనాలా, మంగళగిరి, ఏదో మున్సిపాలిటీనో కార్పొరేషను, రిజిస్ట్రేషను, బ్యాంక్ లోను, లేదు బ్యాంక్ లోన్ పక్కన పెట్టండి, మూడు జరిగినాయి కదా, మూడు ఓకే అయిన చోట కదా కొనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో లిటిగేషన్ రావడం ఏంటి?
అవును.
వస్తే ఎవరి తప్పు? లిటిగేషన్ పెట్టినోడికి తప్ప, అధికారికి తప్ప, కొన్న నాదే తప్పు? కొన్నోడిని దోషిగా చూపెడుతున్నారు, ఇక్కడ చేసినోళ్ళు బాగానే ఉంటున్నారు.
హ్మ్.
ఇది కదా సమస్య అవుతుంది.
అవును.
కొన్నోడు బుక్ అయిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అదేమంటే అమ్మినోడికి సంబంధం లేకుండా పక్కనోడు అన్యాయం అయ్యాడంటే ఎవరిని అడగాలి ఇక్కడ? ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగితే ఇది విదేశాల్లో మీకు అమెరికా కానీ ప్రపంచంలో ఏ దేశంలో ఈ పెంట లేదండి. ఒక